నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ఉద్యమ నాయకుడు, కంటోన్మెంట్ సీనియర్ నేత, మాజీ బ్యావరేజ్ కార్పొరేషన్ చైర్మన్ గజ్జల నాగేష్ ఆధ్వర్యంలో పేద పిల్లలకు పాఠశాలల్లో బుక్కులు పంపిణీ చేశారు. పలుచోట్ల మొక్కలు నాటి కార్ఖానాలోని ఆర్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనాథ పేద వృద్ధులకు ఆహార పొట్లాలు, బెడ్షీట్లు, మందులు అందజేశారు. ఈ సందర్భంగా గజ్జల నాగేష్ మాట్లాడుతూ కేటీఆర్ ఆయురారోగ్యాలతో ఎక్కువ కాలం జీవించాలని, మున్ముందు పార్టీ బాధ్యతలను చేపట్టడంతో పాటు ముఖ్యమంత్రిగా కొనసాగాలని, ఆయన నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఎదగాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో IT మంత్రిగా పనిచేసి రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులు తెచ్చారని, అలాంటి సమర్థవంతమైన నాయకుడి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రావుల సతీష్, శ్రీను, శివ యాదవ్, సంతోష్, సాయి కిరణ్, రాహుల్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, డైనమిక్ నాయకుడు, మరి తెలంగాణ రాష్ట్ర యొక్క ఐటీని తీసుకురావటము, యావత్ ప్రపంచ దృష్టిని తెలంగాణ రాష్ట్రం వైపు మళ్లించిందంటే ఆ యొక్క ఘనత మా అన్న ఈరోజు పుట్టిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోబోతున్న కేటీఆర్ గారికి దక్కుతుందని తెలియజేస్తూ, మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరి కేటీఆర్ గారి యొక్క పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరి ప్రతి వార్డు లోపల కూడా ఈరోజు పెద్ద ఎత్తున వారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటూ, మరి మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న వార్డ్ 3లో ఉన్న ఆర్కే ఫౌండేషన్ యొక్క వారి వద్దకు ఇచ్చేసి, మరి ఇక్కడ అనేక మంది మరి ఇక్కడ ఈ పేషెంట్లుగా మరి వృద్ధాప్యం లోపల ఉండి వీరికి సకల సౌకర్య సంపర్కాలు చేస్తున్న ఈ యొక్క ఆర్కే ఫౌండేషన్ ని ముఖ్యంగా అభినందిస్తూ, మరి ఇక్కడ ఉన్న వారికి వారి మా అన్న కేటీఆర్ అన్న పుట్టినరోజు శుభ సందర్భంగా వారికి మెడిసిన్స్, టాబ్లెట్స్, దుప్పట్లు, మరి అదేవిధంగా స్పెషల్గా ఈరోజు వారికి ఫుడ్, మరి మెడికల్ కిట్లు, మరి అన్నీ కూడా డైపర్లు అన్ని కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి వారు కూడా మాకు పూర్తిగా సహకరించినందుకు ముఖ్యంగా డాక్టర్ రామకృష్ణ గారికి, వారి యొక్క బృందానికి, వారి యొక్క బ్రదర్కు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి పుట్టినరోజు మా నాయకుడు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, వారు రేపు జరగబోయే ఈ తెలంగాణ యొక్క నిరుద్యోగుల సమస్య పైన కానీ, మరి అదేవిధంగా మిగతా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అనేకమైన దమనకాండ, మరి ప్రజా వ్యతిరేక విధానాలను మరి ధైర్య సాహసాలతో మునుముందుకు కూడా అన్నింటినీ ఎదుర్కొని సక్సెస్ఫుల్ గా మరి ముందుకు జరగాలనేసి వారు అన్ని విధాలుగా భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. కాబోయే సీఎం గా చూడాలని చెప్పేసి ఈ రోజు ప్రెసిడెంట్ అందరూ చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా కంటోన్మెంట్ నియోజకవర్గం తరపున వారికి అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కేటీఆర్ గారికి. జై కేటీఆర్.